Welcome to Neti Charitra News channel.
ఈ నెల రోజుల నుంచి ఇప్పటికి నాలుగు సార్లు తడిసినాయి, ఎండినాయి, తడిసినాయి, ఎండినాయి.
అరే మొత్తం మా సంచులన్నీ ఎట్లా నానిపోయినాయి. ఏం చేస్తావు? మొత్తం సంచులు నానిపోయినాయి. ఎవరైనా వచ్చి మాట్లాడుతున్నావు. పరంప ఇరవై రోజులు అవుతుంది,
ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అవుతుంది.
ఇది మూడోసారి, మూడో వరకు మూడోసారి తడుచుడు.
ఒక్కడ ఒక్కడ కాదు ఇలా పది ఒక్కొక్కరు అయితే నెల అవుతుంది.
తడిచిన అయినా పెట్టాలి, అయినా పెట్టినా తడవాలా, తడిచిన పంట అయినా.
రైతులు ఆరుగాలం కష్టపడి పంట పండించి ఈరోజు రోడ్ల మీదకి తీసుకొచ్చి పోసిన తర్వాత కూడా ఈ వచ్చినటువంటి వరి మొత్తం కూడా ధాన్యం అంతా కూడా నీటిపాలు అవుతూ ఉంది. దాదాపు నెల రోజులు అవుతూ ఉంది. నెల రోజుల నుంచి ఇప్పటికీ నాలుగు సార్లు అధికారులకి, కలెక్టర్కి, ఇక్కడ ఉన్నటువంటి సొసైటీ అధికారులకి, సెక్రటరీకి, చైర్మన్కి, ఆర్డీఓకి చెప్పిన తర్వాత కూడా ఇప్పటికీ ఇంకా నెల రోజుల నుంచి వడ్లు కాట కాకపోవడం ఇది చాలా దుర్మార్గం. ఎందుకనంటే అంటే ప్రభుత్వ నిర్లక్ష్యమే దీనికి కారణం. ప్రభుత్వం కావాలని చెప్పేసి రైతుల వడ్లు కాంట కొనుగోలు చేయకపోవడం, హమాలీలు లేరని, లారీలు లేరని ఈ రకంగా కాలయాపన చేయటంతో ఈరోజు వడ్లన్నీ కూడా మొత్తం నోటికాడికి వచ్చినటువంటి బుక్క గుంజుకున్నట్టు ఇవాళ వడ్లన్నీ కూడా రోడ్డు పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే తడిసినటువంటి ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఎవరైతే లారీలు లోడ్ అయిన తర్వాత కూడా అక్కడ రైస్ మిల్ దగ్గర అన్లోడ్ చేయకపోతే ఆ రైస్ మిల్ యజమానుల మీద చర్యలు చేపట్టాలని చెప్పేసి తక్షణమే ఈ వడ్లను మొత్తం కూడా కాటైనటువంటి వడ్లని తీసుకెళ్లాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాను. లేకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను.
రైతులు ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటను తీసుకొచ్చి ఇలా మ్యాచర్ రావాలని రోడ్డు మీద వేసినందుకు దాదాపుగా నెల రోజుల నుంచి ఉడక ఈ మ్యాచర్ వచ్చిన తర్వాత ఉడక ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వలన వాతావరణ కేంద్రం చెప్తున్నది, రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చెప్తున్నది, వర్షం వచ్చే సూచన కనబడుతున్నది, మరి వడ్లు తొందర తొందర జోకుమని చెప్పినా ఉడక ఇలా ప్రభుత్వము నువ్వు చెప్తుంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు.
అదే చెప్పు, అదే అదే చెప్పు, ఏదున్నా చెప్పు.
లారీలు ఉంటే సంచులు లేవు, సంచులుంటే లారీలు లేవు, లారీలు సంచులుంటే రెండు ఉంటే ఏమవుతుందంటే అమాలి వాళ్ళు జోకెటోళ్ళు లేరని ఇలా ప్రభుత్వము ఈ రకంగా వ్యవహరిస్తున్నది. తడిసినటువంటి ధాన్యాన్ని తక్షణమే ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఇలా సంచులు దాదాపుగా ఒక రెండు మూడు లోడ్ల సంచులు తడిచిపోయినాయి. అవిటిని కూడా కాంటా చేసినటువంటి వడ్లు ఉడుకున్నాయి. వీటిని అన్ని తక్షణమే తీసుకుపోయి ఆఫీసులలో వేసుకోవాలని నేను తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ ఈ కొనకపోతే మాత్రము తీవ్రంగా ఈ పోరాటాన్ని తీవ్రంగా చేస్తామని హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని.
Thanks for watching. Like, share and subscribe.